పార్లమెంట్లో తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిలకించారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే గడ్డం వివేక్ తెలంగాణ ఎంపీల ప్రమాణాన్ని వీక్షకుల గ్యాలరీ నుంచి చూశారు. లోక్సభ గ్యాలరీలో congress పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీని కలిశారు. పార్లమెంట్లోనికి వెళ్లటానికి ముందు ఆయనను మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. పార్లమెంట్లో కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కూడా కలుస్తానని చెప్పారు. తెలంగాణకు సంబంధించిన పలు ఇష్యూలు ఉన్నాయని, గత ప్రభుత్వం హయాంలో తమకు నిధులు విడుదల కాలేదని, వాటి విడుదల కోసం నడ్డాను కలుస్తున్నట్లు చెప్పారు. సచివాలయంలోని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. వ్యవసాయ మార్కెటింగ్, చేనేత, జాలీ శాఖల అధికారులతో డిప్యూటీ సీఎం వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలపై సమీక్ష జరిపారు. ఈ సమావేశానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. అలాగే finance special chief secretary Ramakrishnarao, వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కమిట్మెంట్ రైతు భరోసా, రుణమాఫీ, రైతు బీమా అది కంపల్సరీ. ఇక అది మన వాగ్దానం ప్రకారం మనం చేసుకుంటాం. ఈ గోల్డ్ స్కీమ్స్ లో కేంద్రం నుంచి వచ్చే సహాయ సహకారాలు ఉన్నట్టు మట్టుకన్నా ప్రొజెక్ట్ చేయమని.
ఇప్పుడు మీరు ఫ్రంట్ పేజీలో National Mission on Oil Seed and Oil Palm అని చూపించారు. దాంట్లో ఏంటి National Mission on Oil Seed and Oil Palm?
Drum seeder అలాంటివి మేమేం ప్రపోజ్ చేయట్లేదు sir. Whatever we feel is significant economic contributor which will have a growth center, అలాంటివి మాత్రం we are request. The third thing that we require, sir, is farm mechanization. Farm mechanization, sir, last 5 years లో we have not.
Sir, whatever we are giving to the Sircilla cottage industry is going through the MACs, Mutually Aided Cooperative Societies.
Again society.
Yes, sir, it is through societies. And whatever we give to Sircilla textile industry, because అక్కడ textile park లో కూడా they are not doing much business with in the private sector. And ఈ past 5-10 years లో వాళ్ళు కూడా అలవాటు పడ్డారు, గవర్నమెంట్ ఆర్డర్స్ కి అలవాటు పడి they would prefer to take the government order rather than go to the private sector. So అక్కడ కూడా we are giving some amount.
ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టింది. ఇప్పటికే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని విభాగాల ఉన్నతాధికారులతో రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇక ముఖ్యమైన దేవాలయాల వారీగా సమావేశాలు కొనసాగుతున్నాయి. జులై 8, 9, 10వ తేదీల్లో జరిగే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం ఉత్సవాలపై హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గుడి చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, గతంలో బారికేడ్లు ఎత్తులో ఉండడం వల్ల భక్తులకు ఇబ్బందులు తలెత్తాయని, ఈసారి బారికేడ్లు ఎత్తు తగ్గించి పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని R&B అధికారులకు సూచించారు.
ఏ స్థాయి అధికారులు నియమించుకుంటారో కానీ అందరు కలిపి ఒక ఈ రోజు నుంచే దీనికి సంబంధించిన కార్యక్రమాలు సమన్వయం చేయడానికి బల్కంపేట ఎల్లమ్మ ఆషాఢ మాస బోనాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అవసరం ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి శాఖలన్నీ ఒక సమన్వయ టీంగా ఏర్పడే విధంగా డిపార్ట్మెంట్ సపోర్ట్ డీసీపీ గారు జోన్ ఎక్కుంటే ఏసీపీ గారు మీ తరఫున, అట్లే మీ తరఫున జోనల్ కమిషనర్ గారు డీసీ గారిని ఒక కన్ఫర్మ్ ఏరియాగా వాళ్ళందరూ కూడా డిప్యూట్ చేసి వాళ్ళు ఈ రోజు నుంచే వాళ్ళ లైజనింగ్ చేసుకునే వాళ్ళని ఈ సందర్భంగా కోరుతాను. సరే, అధికారులు ఎంత చేసినా, ప్రభుత్వం ఎంత చేసినా స్థానికంగా ప్రజా యొక్క సహకారం లేకపోతే కార్యక్రమం ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా, బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం ఆశీర్వచనం కావాలనుకునే అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీర్వచనం మా మీద కూడా ఉండాలనుకునేటువంటి వాళ్ళందరూ సేవకులుగా ఈ యొక్క బోనాల ఉత్సవాల్లో స్వయంగా భాగస్వాములు కావాలని, ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కొంత భక్తులు బయటి ప్రాంతం నుంచి వచ్చే వాళ్లకు ఇంతకుముందు డీసీపీ గారు చెప్పినట్టుగా అల్లరి మూకరు ఎవరైనా ఉంటే మీరే స్థానికంగానే పోలీసుల సహకారం లేకుండా దాన్ని నియంత్రించే విధంగా సమన్వయం చేసుకోవాలని, ముఖ్యంగా దేవాదాయ నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కోరుతాను, మొత్తం దేవాలయాలకు సంబంధించి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఇది జాతర సందర్భంగా ప్రసాద.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని ఎర్రవెల్లిలోని వారి నివాసంలో పలువురి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై చర్చించారు. ఎవరు తొందరపడొద్దని సూచించారు. ఇలాంటి పరిణామాలు ఆనాటి వైఎస్ హయాంలోనే జరిగాయని, అయినా మనం భయపడలేదని కేసీఆర్ గుర్తు చేశారు. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారడాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని సూచించారు. కొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్కు వచ్చే నష్టం ఏమీ లేదని స్పష్టం చేశారు. ఇక నుంచి వరుసగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీలు ఉంటాయని స్పష్టం చేశారు. భవిష్యత్తులో తమకు మంచి రోజులు రానున్నాయని తెలిపారు. బర్కత్పురాలోని బీజేపీ కార్యాలయంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ హాజరయ్యారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడడానికి వారికి బీజేపీ ఆధ్వర్యంలో సన్మానం చేశారు. congress చరిత్రలో ఎంతో మంది ప్రాణాలను బతికిస్తుందని లక్ష్మణ్ విమర్శించారు. తెలంగాణ కోసం congress వల్ల 1200 మంది చనిపోయారని అన్నారు.
ఆ రోజు చిన్న వయసులోనే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసము ఒక జాతీయ భావనతోని ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి వాళ్ళలో ఈరోజు వాళ్ళను సన్మానించుకోవడము ఈనాటి తరానికి ఒక స్ఫూర్తిగా వారి యొక్క పోరాట పటిమ, దేశ శ్రేయస్సు కోసం చేసిన త్యాగం దృష్టిలో పెట్టుకొని ఈనాటి ఆ సన్మాన గ్రహీతలు వెంకటరమణి గారు, మోహన్ రెడ్డి గారు, సురేష్ లాహోటి గారు, రామచంద్రరావు గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, ఎమర్జెన్సీ విధించినటువంటి ఒక చీకటి రోజు 25 జూన్ మన చరిత్ర పుటల్లో ఒక బ్లాక్ డే, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కాలరాచినటువంటి కాలరాత్రి 25 జూన్ 75. 25 జూను 75 అంటే దాదాపు 50 సంవత్సరాలు. ఈ సమావేశంలో పాల్గొంటే చాలామంది బహుశా 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. 50 years before emergency చూడని వాళ్ళు, ఎమర్జెన్సీ వాళ్ళు మాత్రమే ఆ చీకటి రోజును, కాలరాత్రిని, అందులో మరీ చెప్పాలంటే 60 సంవత్సరాల పై ఉన్న వాళ్ళకే దాని యొక్క మరి ఆ చీకటి రాత్రి తీసుకున్నటువంటి ఇందిరాగాంధీ నిర్ణయము.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతున్నా ముఖ్యమంత్రి పాలనపై పట్టు సాధించలేదని ఆయన విమర్శించారు. బదిలీలతో అధికారులు శాఖలపై పట్టు సాధించలేకపోతున్నారని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయన్నారు. హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే సమీక్షించే నాథుడే లేరని మండిపడ్డారు.
కొత్త కొత్త విధానాలు ప్రవేశపెడతామని చెప్పంటున్నారు. ఎంఎస్ఎంఈలకు సంబంధించి ఒక సమగ్రమైనటువంటి ఒక విధానాన్ని రూపొందించబోతున్నామని చెప్పని పేర్కొంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల ఎంఎస్ఎంఈలకి చెల్లించవలసినటువంటి కోట్ల రూపాయల బకాయిలనే ఈ ప్రభుత్వం ఇంతవరకు చెల్లించకుండా ఇంకా కొత్త విధానం ఏంది ప్రవేశపెట్టేది? ఫస్ట్ ఆ ఎంఎస్ఎంఈల యొక్క బకాయిలు చెల్లించాలి, సబ్సిడీలు చెల్లించాలి, ప్రోత్సాహకాలు చెల్లించాలి. చెల్లించిన తర్వాత సమగ్రమైనటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి అప్పుడు ఒక విధానాన్ని రూపొందించుకుంటే బాగుంటుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. గతంలో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గానికి గురుకుల పాఠశాలలు అని చెప్పారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పని 15లోనే చెప్పారు, 2015లోనే. ఆ రకంగా కొన్ని ప్రారంభించారు, కొన్ని చోట్ల భూములు కేటాయించారు, కొన్ని చోట్ల భవనాలు నిర్మించడానికి ముందుకొచ్చారు.
ఓవరాల్గా ఒక ప్రణాళిక అని చెప్పని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చింది. అది ఎక్కడ వేసిన గొంగలుగానే ఈ 10 ఏళ్ల కాలంలో అట్లనే మిగిలి ఉంది. అసలు దాని విషయాన్ని సమీక్షించకుండా ఎన్ని చోట్ల కట్టారు, ఇంకెన్ని చోట్ల కట్టాలి, ఎలా నడుస్తున్నాయి, అక్కడ నియామకాలు ఏం జరిగినాయి, డ్రాప్అవుట్స్ ఎలా ఉన్నాయి, విద్యార్థుల యొక్క మరి అటెండెన్స్ ఎట్లా ఉంది అనేటువంటి విషయాలు ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు అని చెప్పని, నియోజకవర్గానికి ఒకటని చెప్పని, ప్రయోగాత్మకంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రదేశాల్లో అని పేర్కొంటూ నమూనాలు రూపొందించుకొని టెండర్లు పిలుస్తారట. ఒకవైపున ఖజానా దివాలా తీసినటువంటి స్థితి, మరొక వైపున కొత్త కొత్తగా కార్పొరేషన్ల ఏర్పాట్లు పేరిట రుణాలు పొందాలి, కొత్త టెండర్లను పిలవాలి, కమిషన్లు దండుకోవాలి, ఆ రకంగా కాలయాపన జరగాలి. ఇది అన్నట్టుగా జరుగుతున్నటువంటి ఒక వ్యవహారం అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరుతున్నటువంటి యొక్క ఎమ్మెల్యేల వెనకాల కేసీఆర్ ఉన్నాడని చెప్పని భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉంది. కేసీఆర్ యొక్క కనుసన్నల్లోనే.
ఎమర్జెన్సీ విధించిన రోజు అని బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మదేవి అన్నారు. గతంలో బీఆర్ఎస్, ప్రస్తుతం congress పార్టీ అదేవిధంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని, రైతుల సంక్షేమం, ప్రజల మేలు చేసే పథకాలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ఎమర్జెన్సీ విధించిన రోజు 1975 జూన్ 25వ తారీఖు నాడు ఆ రోజు ఇందిరాగాంధీ గారు, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు భారతదేశ పౌరుల హక్కులను కాలరాసే విధంగా ఎమర్జెన్సీని విధిస్తే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి 6 నెలల కాలంలో congress పార్టీ ప్రజల హక్కులను, విద్యార్థుల హక్కులను, ఉపాధ్యాయుల హక్కులను, ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కూడా కాలరాసే విధంగా వ్యవహరిస్తోంది. revanth reddy గారు అయితే ఇందిరాగాంధీ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు హక్కులుంటాయా, వారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలకు విలువ ఉంటుందా అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు.
చాలా చిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల సమయంలో మేము ప్రజాపాలన అందిస్తాం, మేము ప్రజల కోసం పనిచేస్తాం, మేము ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన ఉంటాం, మేము ప్రైవేట్ రంగంలో పనిచేసేటటువంటి వాళ్లకు బతుకు భరోసానిస్తాం, మేము రైతుల కోసం పనిచేస్తాం, మేము మహిళలకు చేయూతనిస్తామని చెప్పి, మేము నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ 6 గ్యారంటీల పేరుతో, 13 హామీల పేరుతో, 69 దానికి అదనపు హామీల పేరుతో, మొత్తం గంపగుత్తగా అక్కడిక్కడ మాట్లాడిన ఒక 400 హామీల పేరుతో ఇవాళ జనం నెత్తి మీద ఒక గాడిద గుడ్డు పెట్టింది. మోసం, తెలంగాణ ప్రజలను దగా చేసింది. ఆ ప్రజల్లో భాగమైనటువంటి ఉద్యోగుల విషయానికి వస్తే కూడా తెలంగాణ రాష్ట్రంలో బడి పిల్లలకు పాఠాలు చెప్పేటటువంటి పంతులు గత 6 నెలల కాలం నుంచి కాళ్ళరిగేలాగా revanth reddy గారి ఇంటి చుట్టూ, ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ, సదరు ఆఫీసర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరుగుతున్నారు.
మరికొన్ని వార్తలు తెలుసుకునే ముందు మన న్యూస్లో ఒక చిన్న break.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back to the bulletins. జీహెచ్ఎంసీలో నాలా పూడిత తీత ప్రారంభం కావడంతో కార్పొరేటర్ శ్రవణ్ పోరాట ఫలించింది. మల్కాజ్గిరి డివిజన్ బలరాం నగర్లో దాదాపు 15 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులను మొదలుపెట్టారు. అలాగే కృపా కాంప్లెక్స్ వద్ద గల మురుగునీటి శుద్ధి కేంద్రం వద్ద జరుగుతున్న నాలా పూడిత తీత పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిఈ మహేష్, ఏఈ దీపక్, ప్రధాన కీటక పరిశోధకుడు Durgaprasad, AE work inspector Ramesh తదితరులు పాల్గొన్నారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని పలు బస్తీ ప్రాంతాల్లో అధికారులతో కలిసి కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. పూర్తిగా డ్యామేజ్ అయిన సీసీ రోడ్లను పరిశీలించి నూతన రోడ్లకు ప్రపోజల్స్ పంపాలని జీహెచ్ఎంసీకి కౌశిక్ని ఆదేశించారు. స్థానికుల నుండి కలుషిత నీరు వస్తుందని కార్పొరేటర్ సామల హేమకి ఫిర్యాదులు చేశారు. దీంతో వాటర్ వర్క్స్ మేనేజర్ అశ్విన్తో తనిఖీలు చేసి మంచినీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, త్వరగా సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. మైలార్గడ్డ, వెంకటేశ్వర నగర్, ఇందిరానగర్ ప్రాంతాల్లో నూతన రోడ్లు మంజూరు అయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఓయూ కౌన్సిల్ డిమాండ్ చేసింది. congress పార్టీ ఎన్నికల సమయంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచుతామని, 25,000 పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహిస్తామని, ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేసి జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలు నియమిస్తామని హామీ ఇచ్చిందన్నారు. జియో నంబర్ 46, జియో నంబర్ 317కు శాశ్వత పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచకుండా డిఎస్పీ పోస్టులను కేవలం 11,000 మాత్రమే నోటిఫికేషన్స్ విడుదల ఇచ్చి డిఎస్సి అభ్యర్థులను మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో 2016 సంవత్సరంలో గ్రూప్ 2 పరీక్షను నిర్వహించడం జరిగింది. 2016 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా గ్రూప్ 2 పరీక్ష నిర్వహించలేదు. కాబట్టి మేము ఏఐఎస్ఎఫ్గా ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా గ్రూప్ 2 పోస్టులను పెంచాలి, అదేవిధంగా గ్రూప్ 3 పోస్టులను కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా congress పార్టీ అధికారంలోకి వస్తే మేము 25,000తోటి మెగా డిఎస్ నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దానికి భిన్నంగా కేవలం 11,000 పోస్టులతోటి ఈరోజు డిఎస్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి తక్షణమే 25,000 పోస్టులను ఖచ్చితంగా నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ 46, జీవో నెంబర్ 317కు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఆ సమస్యను పరిష్కరించలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం చూపించి నిరుద్యోగులకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము congress పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టుల పైన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.
మియాపూర్లోని ప్రభుత్వ భూములను జిల్లా కలెక్టర్ శశాంక్ పరిశీలించారు. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ హెచ్చరించారు. అన్ని శాఖల అధికారులను సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ భూములను కాపాడాలన్నారు. ప్రభుత్వ భూమి చుట్టూ కంచె ఏర్పాటు పనులు ప్రారంభించి త్వరగా పూర్తి చేయాలన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆందోళన చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు కలెక్టర్ సూచించారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో నియంతృత్వం, నిరంకుశత్వం, ఎమర్జెన్సీ చీకటి రోజులు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర మాజీ గవర్నర్, ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమకారులు సిహెచ్ విద్యాసాగర్ రావు పాల్గొన్నారు. 1975 జూన్ 25న ఈ దేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిందని, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమించిన వాళ్లపై మీసా చట్టం కింద కేసులు నమోదు చేసి ఏళ్ల తరబడి జైల్లో ఉంచారని విద్యాసాగర్ రావు అన్నారు. congress పార్టీ ఇప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడటం చూస్తుంటే ఆశ్చర్యమేస్తుందన్నారు. భారతదేశ డిఎస్ఏలో ఉండేది లౌకికత్వం కాదు, సౌభ్రతృత్వాన్ని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
భారతదేశంలో అత్యవసర పరిస్థితిని విధించి 50 సంవత్సరాలు నిండుతున్నాయి. 50 సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం ఆనాడు రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కులను కాలరాసి, పత్రికా స్వాతంత్ర్యాన్ని లేకుండా చేసి, వ్యక్తిగత హక్కులను కబలించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చినటువంటి ఆ రోజు గడిచిపోయి 50 సంవత్సరాలు నిండినాయి. అయితే అటువంటి పరిస్థితి మళ్ళీ ఉండడానికి వీల్లేదని అప్పటి ప్రజలు 77లోనే మరొకసారి ఓటింగ్లో పాల్గొని ఆ ప్రభుత్వాన్ని, ఏదైతే ఎమర్జెన్సీని విధించినటువంటి ప్రభుత్వాన్ని మరి ఓడించడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ అటువంటి భయంకరమైనటువంటి వాతావరణం స్వార్థ ప్రయోజనాల కోసం ఆనాడు రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కులను కాలరాసి, పత్రికా స్వాతంత్ర్యాన్ని లేకుండా చేసి, వ్యక్తిగత హక్కులను కబలించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చినటువంటి ఆ రోజు గడిచిపోయి 50 సంవత్సరాలు నిండినాయి. అయితే అటువంటి పరిస్థితి మళ్ళీ ఉండడానికి వీల్లేదని అప్పటి ప్రజలు 77లోనే మరొకసారి ఓటింగ్లో పాల్గొని ఆ ప్రభుత్వాన్ని, ఏదైతే ఎమర్జెన్సీని విధించినటువంటి ప్రభుత్వాన్ని మరి ఓడించడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ అటువంటి భయంకరమైనటువంటి వాతావరణం భారతదేశానికి రాదు అనేటువంటి నమ్మకంతో ప్రజలు ఉన్నారు. కానీ నిన్న జరిగినటువంటి పార్లమెంట్
నగరంలో జరిగే బోనాల ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం 20 కోట్ల నిధులను మంజూరు చేయడం అభినందనీయమని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ అన్నారు. నిధుల కేటాయింపులో ఇతర నియోజకవర్గాలకు ఇచ్చిన మాదిరిగానే కంటోన్మెంట్కు సైతం అదేవిధంగా నిధులు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు.
చెప్పండి, స్టార్ట్.
నగరంలో జరిగే మాంకాళ అమ్మవారి పండుగకు 20 కోట్ల రూపాయలు ప్రకటించడం అభినందనీయము. అలాగనే ఈ నిధులు కేటాయింపుల్లో కంటోన్మెంట్ ఎక్కడైతే బయట సిటీలో అక్కడ సికింద్రాబాద్ చేస్తుందో, ఇక్కడ స్వతంత్ర కాన్స్టిట్యూన్సీలో అదే మాదిరిగా ఇక్కడ ఈ టెంపుల్లకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయంలో మన లోకల్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు శ్రద్ధ వహించి ఈ విషయం అందరితో మాట్లాడి ఈ పాత్రలో ఈ ఉన్న ఈ పాత్రలు అన్ని దేవాలయాలకు కూడా న్యాయం జరిగే చూడాలన్న బాధ్యత గణేష్ గారిది చూసుకోవాలి గణేష్ గారు. అలాగనే ఈ టెంపుల్లో కమిటీ వాళ్ళు ఉన్నారు, కమిషనర్కి లెటర్ ఇస్తప్పుడు కమిషనర్ గారు లెటర్ ఇస్తుండగా టెంపుల్ విషయంలో ఆ విధంగా గణేష్ గారిని కలిసి మాట్లాడి గణేష్ గారు కూడా లెటర్ ఇస్తే బాగుంటుంది. అందరు పోయి కమిషనర్కి ఇచ్చినప్పుడు గణేష్తో కలిసేసి కమిషనర్కి ఇస్తే బాగుంటుంది. ఆయన మాట్లాడి అందరికీ డబ్బులు ఎక్కింపేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను గణేష్ గారిని.
సంప్రదాయ మేళవింపు కలగలిపిన Sutra fashion and life style ఎగ్జిబిషన్ను నగర సోషలైట్ బీనా మెహతా బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణాలో ప్రారంభించారు. దేశంలోని అనేక నగరాల మహిళలు, వ్యాపారవేత్తలు, డిజైనర్లను ఒకే వేదికలో తమ వేలాది రకాల ఉత్పత్తులు ఏర్పాటు చేయడం అభినందనీయమని బీనా అన్నారు. ప్రస్తుత ఫ్యాషన్ ట్రెండ్కు అనుగుణమైన తాజా సేకరణలతో భారతీయ దుస్తులు, designer western wear, Indian apparel, handlooms, costumes and designer జ్యువెలరీస్తో పాటు గృహోపకరణాలను, పాదరక్షకులు వంటి వేలాది రకాల ఉత్పత్తులు ఒకే వేదికలో 3 రోజుల పాటు ఏర్పాటు చేశామని అన్నారు. హైదరాబాద్కు వెచ్చని షాపింగ్ కేళిని తీసుకొచ్చిందని సూత్ర నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 27 వరకు ప్రదర్శన కొనసాగుతుందన్నారు.
Yeah. Hello everyone. My name is Beena Mehta. I am director of Prakash Lights and editor of Gujarati Magazine and Garba choreographer. Delighted to spend here time so much. I just like the exhibition. Everything is very nice. This is a 3 days exhibition, 25th, 26th and 27th. Please do come with your friends and family. और यहाँ के ऑर्गेनाइजर और उनकी सब टीम को भी मैं कांग्रेट्स देना चाहूँगी।
హలో హైదరాబాద్, నేను మీ హిమవర్మ. సూత్ర ఎగ్జిబిషన్స్ ఇప్పుడు తాజ్ కృష్ణ బంజారా హిల్స్లో జరుగుతుంది. 25, 26 and 27 from 10 AM to 5 PM జరుగుతుంది. నేను ఇక్కడ కలెక్షన్ అంతా చూశాను. డిజైనర్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, and men wear, women wear, kids wear, Indo western ప్రతి కలెక్షన్ చాలా అద్భుతంగా ఉంది. And jewellery is so amazing. You can see this design I'm wearing from one of the stall, and the design that I'm wearing, this lehenga is also so beautiful. I'm wearing from one of the stall here. చాలా బాగుంది కలెక్షన్. అండ్ కలర్స్ అన్నీ కూడా ఈ మాన్సూన్కి సెట్ అయ్యేలాగా మనకి టేస్ట్కి తగ్గట్టుగా చాలా అద్భుతంగా ఉన్నాయి.
పీర్జాదిగూడ ఆదర్శ్ నగర్ రోడ్ నంబర్ 1లో కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. ఆ కాలనీకి సంబంధించిన భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో నుంచి 9 వీధి కుక్కలు విద్యార్థులపై దాడులు చేశాయి. దీంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. రోజు మార్నింగ్ సమయంలో విఘ్నేష, సూరజ్ అనే విద్యార్థులు జిమ్కు వెళ్లే సమయంలో వీధి కుక్కలు దాడి చేశాయి. ఘటనపై ఇదేంటని కుక్కల యజమాని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని సమాధానం ఇచ్చాడని తెలిపారు. తాను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తానని విద్యార్థులను బెదిరించాడని అన్నారు. కాలనీలో గత 10 సంవత్సరాల నుంచి కుక్కలు బెడద ఉంటుందని పలుమార్లు మున్సిపల్ సిబ్బందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ఈ సమస్య మీద చర్య తీసుకోవాలని కాలనీ వాసులు కోరారు.
ఈ గత సంవత్సరం నుంచి చెప్తున్నామండి, కాలనీలో సుమారు ఒక 20 నుంచి 30 కుక్కల వరకు వీళ్ళు పెంచుతున్నారు. కుక్కలు పెంచుకోమని చెప్తున్నాం, మాకు తప్పేం, మేమేం వద్దని మేమేం చెప్పట్లేదు, కానీ పెంచుకుంటే ఒక కుక్క పెంచుకోమని చెప్పినాం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే 20 నుంచి 30 కుక్కల్ని సాకుతున్నారు. మీరు ఇవి ఇన్ని అవసరం లేదండి మీకు, అక్కడ పెంచుకోమని చెప్పానంటే మీరెవర్రా బాడుకోవాలి లంజగొడుకులు అని చెప్పి నానా రకాలుగా బూతులు తిడుతుందండి, పచ్చి బూతులు తిడుతుంది. ఏమనంటే మేము డిపార్ట్మెంటు పోలీసు వాళ్ళము, మీరు మాకే చెప్తారా, మేము మిమ్మల్ని లోపలేస్తామని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుంది. కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. ఈ రకంగా మామూలు పిల్లలు పొద్దున్న లేస్తే పాలు కానీ పేపర్లు కానీ లేకుంటే.
సూరజ్, మేము పొద్దున మార్నింగ్ జిమ్కి వెళ్ళడానికి సుమారు 7:30 ప్రాంతంకి మేము వెళ్తున్నాం.
సూరజ్
వెళ్ళేటప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర 12, 13 కుక్కలు ఉన్నాయి. అవి వచ్చేసి మా బైక్ మీద అటాక్ జరిగింది. అటాక్ అయితే మొత్తం టెన్షన్లో మేము ఏం చేసినాం అర్థం కాలేదు.
అటాక్ చేస్తే స్కిడ్ అయ్యి కింద పడ్డాం.
స్పీడ్ అయ్యేసరికి బండి మీద కింద పడ్డాం, దెబ్బలు తాకినాయి, చాలా బాగా రక్తం కారేటట్టు దెబ్బలు తాకినాయి. ఇది ఆదర్శ నగర్, పీర్జాదిగూడ రోడ్.
ఆదర్శ నగర్ 1. ఇది అసలు కుక్కలైతే మరి బయటికి రావాలన్నా కానీ భయం వేస్తుంది అసలు మాకు. ఓ పిల్లలతో పంపించాలన్నా మేము అది డెడ్ ఎండింగ్ మాది. అది క్లోజ్ చేస్తే మేము ఏ దారిలో వెళ్ళిపోవాలండి చెప్పండి? కుక్కలకి ఇప్పుడు ఒక మనిషి సపోర్టింగ్ తీసుకొని రావాల్సింది అవుతుంది ఏదన్నా రావాలంటే కూడా. ఇప్పుడు కుక్కలు.